శాంక్షన్ చేయించిన తర్వాత ఈ రోజున వర్క్ చేస్తాం.
యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ బొంకు,
ఈరోజు శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి టెంపుల్.
అలాగే జనసేన పార్టీ జిల్లా జనరల్ సెక్రటరీ.
కూడా మీరు దేవుణ్ణి తలుచుకొని ప్రతి ఒక్కరు కూడా రామలింగేశ్వర స్వామి గుడి నిర్మాణం పూర్తవ్వాలని, ఈ కమిటీ సమర్థవంతంగా పనిచేయాలని ఒక్కసారి దేవుణ్ణి ప్రార్థించి ఆ రామలింగేశ్వర స్వామికి నమస్కారాలు తెలియజేస్తూ శ్రీ గంగా పార్వతి సమేత రామలింగేశ్వర స్వామి అభివృద్ధి కమిటీ ప్రమాణ స్వీకారం చేపిస్తున్నాను.
శ్రీ గంగా పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానం వినుకొండనకు
రామలింగేశ్వర స్వామి దేవస్థానం వినుకొండనకు అభివృద్ధి కమిటీ సభ్యునిగా ఎన్నిక కాబడి దేవుని నామమున ఈ క్రింది విధంగా శపథముతో ప్రమాణం చేయుచున్నాను.
అభివృద్ధి కమిటీ సభ్యునిగా ఎన్నిక కాబడి దేవుని నామమున ఈ క్రింది విధముగా శపథంతో ప్రమాణం చేయటం, ఉద్యోగ ధర్మమును,
ఉద్యోగ ధర్మమును, ఉద్యోగ కార్యక్రమమును అభివృద్ధి కమిటీ సభ్యునిగా త్రికరణ శుద్ధిగా వ్యవహరించెదను.
ఉద్యోగ కార్యక్రమమును అభివృద్ధి కమిటీ త్రికరణ శుద్ధిగా వ్యవహరించెదను.
నా ధర్మమును నేను యుక్తముగా ఏకంతోనూ నిర్వహించెదను.
నా ధర్మమును నేను వివేకంతోనూ నిర్వహించెదను.
నేను నిర్వహించడి ఉద్యోగ కార్యక్రమములందు అనురాగ ద్వేషములకును కొండపై వేంచేయున్న శ్రీ గంగా పార్వతీ సమేత
నేను నిర్వహించడి ఉద్యోగ కార్యక్రమములందు అనురాగ ద్వేషములకును కొండపై వేంచేయున్న శ్రీ గంగా పార్వతీ సమేత
రామలింగేశ్వర స్వామివారి దేవాలయ పునర్నిర్మాణమునకు మరియు అభివృద్ధికి శక్తి వంచన లేకుండా నా వంతు విధులను నిర్వహించగలనని
రామలింగేశ్వర స్వామి వారి దేవాలయ పునర్నిర్మాణమునకు మరియు అభివృద్ధికి శక్తి వంచన లేకుండా నా వంతు విధులను నిర్వహించగలనని
మరియు శక్తి కొలది నా వంతు సహకారము అందించగలనని మనసా వాచ కర్మణ ప్రమాణం చేయుచున్నాను.
మరియు శక్తి కొలది నా వంతు సహకారము అందించగలనని మనసా వాచ కర్మణ ప్రమాణం చేయుచున్నాను.
గట్టిగా చప్పట్లు కొట్టి కమిటీకి అభినందనలు తెలియజేయాలని కోరుతున్నా. హృదయపూర్వక అభినందనలు. మల్లయ్య గారు, మల్లయ్య విజయ్ కుమార్ గారు, గోరండ్ల హనుమంతరావు గారు, ఎలంకని మాలతి గారు, గుడిగ కోటేశ్వరి గారు, మద్దపాటి సుజాత్ గారు, నమస్కారం, అభినందనలు. అట్లాగే కార్యదర్శిగా శ్రీ భవనాసి శివరమేష్ బాబు గారి వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నా. కొత్తూరి వెంకట రవీంద్ర కుమార్ గారు, కొత్తూరి వెంకట రవీంద్ర కుమార్ గారు అభినందనలు. అట్లాగే ఉపాధ్యక్షులుగా గాలి వెంకట రమణారావు గారు, అలాగే మాదినేని ఆంజనేయులు గారు, పొట్టివాడైన గట్టివాడు, ఈ దారి వహించండి. వారి కార్యక్రమంలో దిగ్విజయంగా మరి దేవాలయ నిర్మాణం అభి నిర్మాణం పూర్తి చేస్తారని ఆశిస్తున్నాం. దేవుడు వీళ్ళకి కావాల్సినటువంటి శక్తి, నాలెడ్జి ఆ వాసవి అమ్మవారు వీళ్ళకి ఇవ్వాలని, ఆ రామలింగేశ్వర స్వామి వీళ్ళకి నిండైన ఆశీస్సులు ఇవ్వాలని, ఆ గంగా పార్వతి సమేత రామలింగేశ్వర స్వామి వీరికి మంచి ఆయురారోగ్యాలు ఇచ్చి ఈ వారికి ఇప్పచెప్పినటువంటి బాధ్యత సక్రమంగా, సమగ్రంగా, నీతి నిజాయితీలతోటి బ్రహ్మాండంగా త్వరితగతిన అది పూర్తి చేస్తారు ఈ ప్రాజెక్ట్ అని ఆశాభావం వ్యక్తం చేస్తూ మరొకసారి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ కార్యక్రమాన్ని కొనసాగించాల్సిందిగా కోరుతున్నా.
హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం ప్రజాం దదః భాగధేయేనైవైనం ప్రాయతే తిష్టతి. స్వస్తి మంత్రార్థాః సత్యాః సఫలా.
ఆలయ కమిటీ సభ్యులందరికీ, అభివృద్ధి కమిటీ సభ్యులందరికీ అభినందనలు తెలియజేయాలని కోరుతున్నాను. ముఖ్యంగా గౌరవాధ్యక్షులుగా నేనున్నప్పటికీ బాధ్యతలన్నీ కూడా మరి కమిటీ అందరూ బాధ్యతతో ముందుకెళ్ళాలి. గౌరవ సలహాదారులుగా గోనుండ లీలావతి, శ్రీ మక్కెన మల్లికార్జునరావు గారిని గౌరవ సలహాదారులుగా వారికి ప్రత్యేక బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున అందరికీ హృదయపూర్వక నమస్కారం. మరి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు. అలాగే సిపిఐ మారుతి గారు వచ్చారు, వారికి కూడా ప్రత్యేక అభినందనలు. ఇందాక మిత్రులు చెప్పినట్టు రా మరి రామలింగేశ్వర స్వామి కొండ మీదకి ఘాట్ రోడ్డు అమ్మ ట్రస్ట్ ఆశ్రమం నుండి ఆ స్వామీజీ గారు ఇది అవుతుంది, ఇది చాలా పవర్ఫుల్ గుడి, కొండ మీదకి నేను వెళ్ళొచ్చాను, ఇది చాలా చాలా పవర్ఫుల్ టెంపుల్, మరి అలాగే దీనికి ఘాట్ రోడ్డు కూడా రాబో కాలంలో పూర్తవుతుంది, మీరు మొదలు పెట్టమని చెప్పి ఆ రోజు అమ్మ ట్రస్ట్ ఆశ్రమం స్వామీజీ గారు చెప్పడం జరిగింది. అట్లాగే ఆ రోజు బాబు వెనకాల ఒక్క నిమిషం అమ్మా.
వారు ప్రకటించి ఉన్నారు. అందులో భాగంగా ఈ రోజు మన అచ్యుత కోటేశ్వర గారు చైర్మన్ గారికి సభ్యులు గారు శాలువాతో సత్కరించి సన్మానించి అభినందనలు తెలియజేస్తా ఉన్నారు. శ్రీ పెండ్యాల సురేష్ గారు, తాత వెంకట సత్యనారాయణ గారు కూడా కమిటీ సభ్యులకి ప్రమాణ స్వీకారం జరుగుతుంది. నాగపవన్ కుమార్ గారు, మాదినేని ఆంజనేయులు.
రెండు వేల పంతొమ్మిదిలో ఏడు కోట్ల యాభై లక్షల రూపాయలు శాంక్షన్ చేశారు ఘాట్ రోడ్డుకి. మళ్ళీ ఈ ప్రభుత్వం మారినాక, వైసీపీ ప్రభుత్వం వచ్చినాక ఆలయ గుడి కమిటీకి ఒక్క రూపాయి కూడా నిధులు తీసుకురాలేదన్న విషయాన్ని గుర్తు చేస్తున్నా. ఆయన మాజీ శాసనసభ్యుల విషయం ఇక్కడ అప్రస్తుతం, కానీ ఆయన్ని ప్రజలు ఎక్కడ మర్చిపోతారోనని రెండు రోజులకు ఒకసారి అసత్య ప్రచారాలు చేస్తారు, అసత్య ఆరోపణలు చేస్తూ ఉంటాడు. ఎందుకంటే నిత్యం ప్రజల్లో ఉండాలని ఆయన కోరిక. ఐదేళ్లు ఇలాగే దుష్ప్రచారాలు చేశాడు. ఆ దుష్ప్రచారాలు చేసిన వాళ్ళు గుడి ఐదేళ్లు అధికారంలో ఉండి గుడి ఎందుకు పూర్తి చేయలేకపోయారు? పోనీ ఘాట్ రోడ్డు తార్ రోడ్డు ఎందుకు వేయలేకపోయారు? కానీ సైడ్కి ఆడ టర్నింగ్లో ఆ సైడ్ సిమెంట్ వాల్స్ కట్టాలా, అవి కూడా ఒక్క వాల్ కట్టలా. వాళ్ళందరూ కూడా రోజు విమర్శించే వాళ్ళు ఆత్మపరిశీలన చేసుకోవాలా. ఇలాంటి దుష్ప్రచారాలను వినుకొండ ప్రజలు నమ్మరని ఐదేళ్లు అడ్డదిడ్డంగా అసత్య ప్రచారాలు చేసిన రామలింగేశ్వర స్వామి గుడికి ఒక్క రూపాయి నిధి తీసుకురాలా గత మహానుభావులు. ప్రభుత్వ వైసీపీ పాలనలో ఈ వినుకొండని పల్నాడు జిల్లాలోనే ఒక గుడికి వచ్చిన దాఖలాలు, డబ్బులు వచ్చిన దాఖలాలు ఎక్కడా నాకు కనపడలా. రామలింగేశ్వర స్వామికి రూపాయి కూడా తీసుకురాలా. మరి ఎలాంటి అసత్య ప్రచారాలైనా ఆ దేవుడు పైనుండి చూస్తుంటాడు. అందుకే ఐదేళ్లు సోదివాగుడు వాగినా కానీ ప్రజలు నమ్మకుండా ఎవరైతే వైఫల్యం చెందారో ఈ వినుకొండ ప్రాంతాన్ని అభివృద్ధి చేయకుండా ప్రజల్ని మోసం చేసి రౌడీజం గూండాయిజం చేసిన వాళ్ళని దేవుడు పంపించేశాడు, చిత్తు చిత్తుగా ఓడించి పంపించేశాడు. అయితే ఇప్పుడు ఆలయ కమిటీకి చాలా పెద్ద బాధ్యత ఉంది. దేవుడు మీకు గొప్ప అవకాశం ఇచ్చాడు. ఆ కమిటీని గుడిని పూర్తి చేయమని. గుడే కాదండి, గుడి పైన కూడా చాలా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేయొచ్చు. అప్పుడప్పుడు దేవుడి కళ్యాణానికి అక్కడ ఒక పెద్ద కళ్యాణ మండపం కట్టించవచ్చు. అలాగే పూజారులు ఉండటానికి ఇల్లు కట్టాల్సి వస్తుంది, ప్రసాదాల కౌంటరు, ఇట్లా చేయాల్సిన కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. అలాంటి అభివృద్ధి అభివృద్ధి కమిటీ అంటే గుడి కట్టడం ఒక్కటే కాదు. ఇది దయచేసి సభ్యులందరూ గమనించాలి. మీరు గుడి నిర్మాణం ఒక్కటే కాదు, గుడి నిర్మాణం తర్వాత దాన్ని అభివృద్ధి కూడా పూర్తి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా అందరిని కూడా కోరుతున్నా. ఇది దేవుడు ఇచ్చినటువంటి ఒక అవకాశం అండి. ఈరోజు గుడి గుడి కమిటీ సభ్యులుగా, ఆలయ కమిటీ అభివృద్ధి కమిటీ సభ్యులుగా భగవంతుడు మిమ్మల్ని ఎన్నుకున్నారు. మీరందరూ శక్తివంచన లేకుండా కష్టపడండి. ఒక్కొక్కరు ఓ ముప్పై లక్షలు నలభై లక్షలు తిరిగి చందాలు వసూలు చేయండి. అంటే ఇచ్చేవాళ్ళు బోల్డు మంది ఉన్నారండి, దేవుడికి సేవ చేయాలనుకునే వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. అట్లా గుడి నిర్మాణానికి సహాయం చేయాలనే దాతలు ఉన్నారు చాలా మంది, ఎన్ఆర్ఐలు కూడా ఉన్నారు. అందరూ కూడా అంటే ఒక కమిటీది ఒక్కటే బాధ్యత కాదండి. మన వినుకొండ ప్రాంతంలో ఉన్నటువంటి పుట్టినటువంటి వాళ్ళు ఇక్కడ ఉన్న అందరూ కూడా మన నియోజకవర్గ ప్రజలందరూ బాధ్యత. అలాగే మన నియోజకవర్గంలో పుట్టి పెరిగిన వాళ్ళు ఇతర ప్రాంతాల్లో వ్యాపారాలు చేసేవాళ్ళు కావచ్చు, ఉద్యోగాలు చేసేవాళ్ళు కావచ్చు, ఈ మన వినుకొండ ప్రాంతంలో పుట్టి పెరిగిన అందరికి కూడా మరి సీత జాడ విన్న కొండ ఇది. శ్రీరామచంద్రుల వారు సీత జాడ విన్న కొండ, అందుకే ఇది విన్నకొండగా ప్రసిద్ధి చెందింది. అది బ్రహ్మంగారు చెప్పారు, ఇది ఎనిమిది ఆవళ్ళ పట్నం అవుతుందని చెప్పారు. అది మరి ఆయన చెప్పింది భవిష్యత్ జరుగుతూ ఉంది. వినుకొండ చాలా ఫాస్ట్గా అభివృద్ధి చెందుతూ ఉంది. చాలా సంతోషించదగ్గ విషయం. ముఖ్యంగా ఈ నిర్మాణ దేవాలయ నిర్మాణం పూర్తి చేయాల్సిన బాధ్యత నాది, మనందరిదని ఒక్క ప్రతి ఒక్కళ్ళు భావించాలి. అది దేవుడికి సేవ చేయటం అనేది అది మనకి చేయడానికి అదృష్టం ఉండాలండి. వెయ్యి కోట్లు ఉన్నాడు కూడా దేవుడికి సేవ చేయడానికి చేయి రాకపోవచ్చు. పేదోడు ఆయన మొన్న ఈ మధ్య ఆ శివాలయంలో ఒక అతను ఆ ఊడ్చే అతను ఉంటాడు, అతను కూడా డొనేషన్ ఇచ్చాడు దేవుడికి. అదండి గొప్ప విషయం. అంటే పేదవాడు వీరయ్య, ఆ శివాలయంలో ఊడ్చేటువంటి వీరయ్య కూడా గుడికి చందా ఇచ్చాడంటే ఆ భక్తి భావాలను మనందరం కూడా అభినందించాల్సినటువంటి అవసరం ఉంది. చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవ అన్నారు పెద్దలు. చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవ. మిగిలిన మనందరి బాధ్యత కూడా మనందరం కూడా మర్చిపోకుండా మరి ఈ గుడి నిర్మాణం పూర్తి చేద్దామని, ఒకసారి భక్తి భావాలతోటి గుడి నిర్మాణం తొందరగా పూర్తి అవ్వాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి ఆ దేవుణ్ణి మనం ప్రార్థిద్దాం, ఆ దేవుడి ఆశీస్సులు పొందుదామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, గుడి కమిటీ సభ్యులందరూ కూడా బాధ్యతగా ప్రతిరోజు ఆయన పిలవలేదు, ఈయన పిలవలేదు, ఎవరు పిలవడండి. దేవుడి ఈ ప్రమాణ స్వీకారం ద్వారా మీకు బాధ్యతలు మీ భుజస్కంధాల మీద పెట్టాం. ఎవరికి వాళ్ళు శక్తి కొంది అర్థందా, ఈరోజు నా తరఫున నలుగురు కలుద్దాం రండి అని చెప్పేసి డోనర్లు ముందే ఐడెంటిఫై చేసి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ దగ్గరికి కమిటీని తీసుకెళ్ళి చేస్తే స్పీడ్గా ఉంటుంది. తొందరగా మాట్లాడండి, మీ తరఫున పది మంది దగ్గర తీసుకెళ్ళండి. ఈ ఈ యజ్ఞాన్ని పూర్తి చేయాల్సిందిగా నేను కోరుతున్నా. అలాగే ఈ దేవాలయ నిర్మాణంలో నా వంతు బాధ్యత ఉందండి. అట్లాగే చంద్రబాబు గారిని మొన్న వెళ్ళి అడిగా, మాకు నాలుగు కోట్లు ఆ గతంలో మహానుభావులు వాళ్ళు ఈ మా దేవాలయ నిర్మాణానికి ప్రభుత్వం ద్వారా డబ్బులేమి ఇవ్వద్దు అని రాసిచ్చారు మహానుభావులు. అతను ప్రభుత్వం ద్వారా డబ్బులు అవసరం లేదు, మేమే అభివృద్ధి కాబట్టి మేమే పూర్తి చేసుకుంటామని రాసిచ్చారు. ప్రభుత్వం ద్వారా వద్దు, డబ్బులు వద్దని రాసిచ్చారు గుడి నిర్మాణం. నేను మరి ఆ విధంగా దేవాలయానికి ప్రభుత్వ డబ్బులు వద్దు, మేమే నిర్మాణం పూర్తి చేసుకుంటామని రాసిచ్చారు. అయినప్పటికీ చంద్రబాబు గారి ద్వారా ఒక గొప్ప ప్రాకారం గుడి చుట్టూరు మన ఈవో గారు మరి సుధాకర్ రెడ్డి గారిని నేను అభినందిస్తున్నా. ఒక అందమైనటువంటి ప్రాకారం చాలా చక్కగా డిజైన్ చేపించి తీసుకొచ్చారండి. అది చాలా నచ్చింది. అది మన సుధాకర్ రెడ్డి గారికి ఒకసారి ఈవో గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించాలి. వెళ్ళి చంద్రబాబు గారిని అడిగితే నాలుగు కోట్లు కావాలండి ఆ గొప్ప ప్రాకారం పూర్తి అవ్వాలంటే దేవాలయ నిర్మాణం, గుడి చుట్టూరు ఒక గొప్ప ప్రాకారం చాలా అందంగా గోపురాలతో అన్ని వైపులా గోపురాలు ఉన్నాయి. చాలా గొప్ప ప్రాకారాన్ని, అందమైన ప్రాకారాన్ని ఒక గొప్ప డిజైన్ ఇచ్చారు. దానికి నాలుగు కోట్లు ఏమవుద్ది? చంద్రబాబు గారి దగ్గరికి వెళ్ళి అయ్యా మాకు నాలుగు కోట్లు శాంక్షన్ చేయండి ఒక గ్రాంట్ కింద, అవసరమైతే thirty thirty three percent contribution మేము వన్ థర్డ్ కంట్రిబ్యూషన్ మేము కట్టుకుంటామంటే నాలుగు కోట్లు శాంక్షన్ ఇచ్చిన చంద్రబాబు గారికి నాలుగు కోట్లు శాంక్షన్ ఇచ్చారండి. చాలా సంతోషం. ఆయన నాలుగు కోట్లు శాంక్షన్ ఇచ్చారు సీజీఎఫ్ గ్రాంట్ కింద. దాంట్లో మనం వన్ థర్డ్ మనం కట్టాలి, మిగిలింది ప్రభుత్వం ఇస్తుంది. మూడొంతుల్లో రెండొంతులు ప్రభుత్వం ఇస్తుంది, ఒక వంతు మనం ఇవ్వాలి. డొనేషన్స్తో మనం కట్టాలి, మిగిలిందంతా కూడా ప్రభుత్వం ఇస్తుంది. ఆ విధంగా నాలుగు కోట్ల రూపాయలు మరి చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేశారు. అలాగే మంత్రి గారు ఆనం రామనారాయణ గారికి ఒకసారి మంత్రి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయాలని కోరుతున్నా. మీడియా సోదరులందరికీ నమస్కారం. మీడియా మీడియా సమక్షంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అట్లాగే దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఈ సభాముఖంగా. అట్లాగే నాలుగు కోట్లు శాంక్షన్ ఇచ్చినటువంటి చంద్రబాబు గారిని, అట్లాగే దేవాదాయ శాఖ మంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, నా వంతుగా ముందు మాటలు చెప్తే కుదరదు కదండి, మనం కూడా నేను కూడా ఎంతో చేయాలి కదా, అందుకని నా వంతుగా డొనేషన్ ముప్పై మూడు లక్షలు ప్రకటిస్తున్నా. ముప్పై మూడు లక్షలు, అందులో అందులో ఒక పదకొండు లక్షలు ఈరోజు అందజేస్తాను. పదకొండు లక్షలు మిగిలినవి తొందరలోనే మిగిలినది కూడా అందిస్తాను. ముప్పై మూడు లక్షలు నా వంతు సహకారంగా దేవాలయ నిర్మాణానికి నేను అందిస్తున్నానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి దేవుడు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ.
వారు ప్రకటించి ఉన్నారు. అందులో భాగంగా ఈ రోజు కమిటీ వారికి ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములైన వారికి శ్రీ గంగా పార్వతి సమేత రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులు మనందరిపై.